చెన్నమ్మ సర్కిల్లో వైసీపీ అభిమానులతో మాట్లాడుతున్న కాటసాని. కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్న కాటసాని రాంభూపాల్ రెడ్డితో పాటు నంద్యాల ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి ర్యాలీలో భారీ జనంతో చెన్నమ్మ సర్కిల్ నుండి పందిపాడు రోడ్డు మీదుగా ముజాఫర్ నగర్ వరకు ర్యాలీగా సాగిన జనసందోహం. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్స్ మాధురి, నరసింహులు, బాషా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని, అదే విధంగా ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని.
ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కాబట్టి నన్ను గెలిపించవలసిందిగా, అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ సభ్యుడు శ్రీ పోచా బ్రహ్మానందరెడ్డిని మా ఇద్దరిని గెలిపించవలసిందిగా అర్థించడానికి మేము ముందుకు రావడం జరిగింది. రెడ్డి గారు ఇచ్చే పావలా వడ్డీ కూడా రాకుండా చేసిన ఘనమైన చరిత్ర కలిగిన వాడు chandrababu naidu. ఈరోజు జగనన్న మీకు చెప్పిన మాట మేరకు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, సున్నా వడ్డీ, అమ్మ ఒడి ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలను నెరవేర్చలేని నాయకుడు ఈ రోజు సూపర్ సిక్స్ అనే ఉద్దేశంతో మన దగ్గరికి రావడం జరుగుతుంది. కేవలం ఓట్ల కోసం అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు అయితే, చెప్పిన మాట కోసం నిలబడి ప్రజల కోసం పనిచేయాలన్న నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇక్కడ ఉండే అక్క చెల్లెలు మిమ్మల్ని అందరినీ కూడా, అన్నలను అందరినీ కూడా కోరేది ఒకటి, తెలుగుదేశం నాయకులు పూర్తిగా మేము మీటింగ్ ఏర్పాటు చేసి రోడ్ షో కూడా ఏర్పాటు చేసి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహకరించిన మా నాయకులకు, కార్యకర్తలకు, మా అభిమానులకు, ప్రజలకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలు అందరికీ అందినాయి కాబట్టి ఆ సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తామనే ధైర్యం మాకంతా ఉంది. చంద్రబాబు ఆల్రెడీ ఈ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుంది అని మాట్లాడిన తెలుగుదేశం నాయకులు. సో వాళ్ళు ఇచ్చే సూపర్ సిక్స్లకు ఏమవుతుందో ఒకసారి వాళ్ళు చెప్పాలి. అంటే వాళ్ళు చేసే ఒకటి, వీళ్ళు వీళ్ళు చేసే ఒకటి, వాళ్ళు మా
చెన్నమ్మ సర్కిల్ నుంచి నగర్ వరకు కూడా రోడ్ షో చేయడం జరిగింది. ప్రజలు ఏ విధమైన స్వాగతం పలకడం జరిగింది. ముఖ్యంగా మొన్న ఇక్కడనే chandrababu naidu యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడడం చాలా దురదృష్టకరం.